Alluri Sitaramaraju జిల్లా సార్వత్రిక ఎన్నికల పోలింగ్ ప్రశాంతంగా ముగిశాయి. అక్కడికక్కడ చెదురుముదురుగా ఈవీఎంలు మొరాయించిన వెంటనే ఎన్నికల అధికారులు ప్రత్యామ్నాయ ఏర్పాట్లు చేసి ఓటింగ్ సజావుగా జరిగేందుకు సన్నాహాలు చేశారు. ఎక్కడా ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా పోలీసు బందోబస్తు, భద్రతా ఏర్పాట్లు ముమ్మరం చేశారు.
కరెంటు పోయి కరెంటు పోయి కిటికీలు ఓపెన్ చేయి. పట్టుకో పట్టుకో. ఓకేనా? ఇలా పెట్టుకో, ఇలా పెట్టుకో. కాలు పైకి పైకి తగిలా. నెంబర్ ఏదమ్మా?